దేవునికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం చేద్దాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ యొక్క పరిశుద్ధమైన పాదాలకు నమస్కారం తెలియచేస్తూ ఉన్నాం. మరొక ఆదివారాన్ని మాకు దయచేసినందుకు స్తోత్రాలు. చెప్పబడుతున్న నీ మాట నీ గ్రంథంలో నుంచి ధ్యానింపబోచుండగా వినగల చెవులను, గ్రహించగల మనస్సును దయచేయండి. నీ కొరకు ఉన్నతంగా మేము వాక్యం నేర్చుకున్నట్లుగా బలపరచండి. నీ పక్షాన నీవు నిలబెట్టుకున్న నీ దాసునైనా నేను అల్పజ్ఞుడను, పాపిని, నిష్ప్రయోజకుడను. కేవలం నీ ప్రేమ, నీ కృపతో మాత్రమే నీవు నిలబెట్టావు. మా అందరితో మాట్లాడమని, నీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకోమని ప్రభువైన యేసుక్రీస్తు పేరిట ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమైన దేవుని పిల్లరా, హతసాక్షులు అనే యొక్క అంశాన్ని మనము నేర్చుకుంటూ ఉన్నాం. అయితే హతసాక్షి అంటే అర్థం ఏంటి? హత అంటే చంపబడడం అని అర్థం. హత, హత్య, చంపబడడం. సాక్షి అంటే తెలియపరచువాడు, ప్రకటించువాడు, లేదా రుజువు, సాక్ష్యం. ఈ హతసాక్షి అని ఎవరికి పేరు పెట్టొచ్చు అంటే, దేవుని విషయమై ఎవరైతే చంపబడతారో, దేవుని కొరకు ఎవరైతే చంపబడతారో, యేసుక్రీస్తుకు సాక్షిగా ఉన్నందున ఎవరైతే చంపబడతారో, టోటల్గా యేసుక్రీస్తు బట్టి చంపబడిన వారందరినీ హతసాక్షులు అంటారు. ఓకేనా? రైట్. మరి ఈ యేసుక్రీస్తు గురించి చెప్పబడేటప్పుడు చెబుతున్న వారిని ఈ లోకం ఎందుకు చంపుతుంది? ఎందుకు యేసుక్రీస్తు గురించి చెప్పే వాళ్ళ మీద ఈ లోకం టార్గెట్ చేసింది అనే ఆలోచన మనం గ్రంథంలో నుంచి తెలుసుకోవాలి. అయితే మొట్టమొదట యేసుక్రీస్తు హతసాక్షి. మనం యేసుక్రీస్తు గురించి, హతసాక్షులైన వారి గురించి మనం నేర్చుకోవడానికి సిద్ధపడుతుండగా, ఈ యొక్క హతసాక్షి మరణము చెందిన వారిలో మొట్టమొదటిగా మనం చెప్పుకోవాల్సిన వారు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తే మొట్టమొదట హతసాక్షి. అనగా దేవుని కొరకు, సత్యం కొరకు చనిపోయినటువంటి ఆయన. కనుక ఆయన నుంచే మనము మొదలు పెడదాం. అసలు యేసుక్రీస్తు ఎందుకు చంపబడ్డాడు? యేసుక్రీస్తు ఏ విధంగా చంపబడ్డాడు? యేసుక్రీస్తును చంపింది ఎవరు? ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుంటే హతసాక్షి మరణం అంటే ఏంటి, హతసాక్షి ఎందుకు అవుతారు, మనం ఏ విధంగా ఉండాలి అనేది మనం నేర్చుకోగలం. యేసు ప్రభు ఒక మాట అన్నాడు. మార్కు సువార్త ఎనిమిది ముప్పై ఐదు చూడండి. మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనం, ముప్పై నాలుగు ముప్పై ఐదు.
అంతటా ఆయన తన శిష్యులను
అంతటా ఆయన తన శిష్యులను జన సమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను.
జనసమూహమును తన యొద్దకు పిలిచి, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును.
తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును.
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును.
నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొను. ప్రేమ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు దగ్గరకు వచ్చి చాలా మంది ఏమనుకుంటారంటే, మాకు సంతోషం లేదు, సుఖము లేదు, ఆరోగ్యము లేదు, డబ్బు లేదు, కాబట్టి లోకంలో యేసు ప్రభు దగ్గరకు వచ్చాము, ఒకవేళ ఆయన సంతోషాన్ని, సుఖాన్ని, డబ్బును, ఆరోగ్యాన్ని ఇస్తాడేమో అనుకొని వచ్చాము అని కొంతమంది అనుకుంటారు. ఆయన ఇస్తాడు కానీ ముందు ఇవ్వడు, పరలోకంలో ఇస్తాడు. జీతం ముందు ఇస్తారా, తర్వాత పనిచేసిన తర్వాత ఇస్తారమ్మా? కాబట్టి జీతం ముందుగా అడగకూడదు. పని చేయకముందు నాకు నెల జీతం ఇచ్చేయండి అని అడగకూడదు. ఓకే, యేసు ప్రభు యొక్క విధానము, దేవుని యొక్క విధానం ఎలా ఉంటదంటే, ఆయన నీతిమంతుడు కనుక పని చేసిన వాడికి పని చేసిన తర్వాత జీతం ఇచ్చేటటువంటి న్యాయాధిపతి, యజమాని. ఓకే, జాగ్రత్తగా. యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నన్ను వెంబడింపగోరువాడు తనను తాను ఉపేక్షించుకొని అన్నాడు. ఉపేక్షించుకోవడం అంటే అర్థం ఏంటి? ఉపేక్షించుకోవడం అంటే అర్థం ఏంటంటే, నా దగ్గరకు ఎవరన్నా వస్తే వాడు ఈ సమాజంలో తనకంటూ ఒక విలువ కావాలని, తనకంటూ తనను అందరూ పొగడాలని, తనను గొప్పగా అనుకోవాలని అనుకోకూడదు అని అంటున్నాడు. తనను తాను ఉపేక్షించుకోవడం, తనను తాను తగ్గించుకోవడం, తనను తాను ఎన్నిక లేకుండా చేసుకోవడం అంటే చినిగిపోయిన బట్టలైనా వేసుకొని దేవుణ్ణి ప్రార్థించాలి, పచ్చడి మెతుకులు తిన్నైనా యేసు ప్రభుని స్తుతించాలి. ఈ లోకంలో సూటిపోటి మాటలు పడినా, ఎన్ని కష్టాలు పడినా, ఏమైనా కూడా మన గురించి పట్టించుకోకుండా దేవుని గురించి ప్రకటించడమే క్రైస్తవ్యం. కనుక అలాంటి వాళ్ళే యేసు ప్రభు దగ్గర నిలబడతారు. యేసు ప్రభు దగ్గరికి సుఖాల కోసం వచ్చిన వాళ్ళు నిలబడలేరు. అందుకే మీ మనస్సును, మన మనస్సును దేవుడు సిద్ధం చేస్తున్నాడు, రెడీ చేస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి. రేపు నీకు అన్నం దొరకదు అనుకున్నప్పుడు సిద్ధపడతావు, ఓహో రేపు నాకు అన్నం దొరకదు అన్నమాట, అంటే పస్తు ఉండాలన్నమాట, సిద్ధపడతావు. రేపు నీకు బాగా మంచి అన్నం దొరుకుతుందని పస్తు పెట్టామనుకో, ఇదేంటి రేపు బాగా తిండి దొరుకుతుంది అన్నారు, నన్ను నాకేమో పస్తు పెట్టారు అని మైండ్ మారిపోయింది. కనుక యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాళ్ళకు మైండ్ ఉండాల్సింది ఏంటంటే, మైండ్లో పెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను అవమానం పొందడానికి వచ్చున్నాను, కష్టపడడానికి వచ్చున్నాను, దెబ్బలు తినడానికి వచ్చున్నాను, నష్టపోవడానికి వచ్చున్నాను, త్యాగం చేయడానికి వచ్చున్నాను అని నీకు అర్థం కావాలి. ఈ మాట ఆయన చెప్పే మాట నీకు అర్థం కావాలి. జీతం తర్వాత ఉంటది. దేవుడు ఏం చెప్తున్నాడు? పరలోకంలో జీతం ఇస్తా అన్నాడు. ఇక్కడ కాదు జీతం, ఇక్కడ కాదు అన్ని, పరలోకంలో. అందుకే యేసు ప్రభు ఏమంటున్నాడంటే, ఒకవేళ నన్ను ఎవరైనా వెంబడించాలనుకుంటే, అంటే ఆయనలాగా బతకాలనుకుంటే, ఆయన వెంబడించడం అంటే ఏంటి? ఆయనలాగా బతకడం. ఆయనలాగా బతికేవారు బతికేవారి కంట ఈ లోకంలో కిరీటాలు ఉండవు. ఆయనలాగా బతకాలనుకున్న వారికంట ఈ లోకంలో మెచ్చుకోలు, పొగడ్తలు ఉండవు. అందుకే ప్రభు ఏమంటున్నాడంటే, నువ్వు నన్ను వెంబడించగలగాలంటే, నువ్వు నాతో ఉండాలి అంటే, నా భక్తిలో నిలబడాలంటే ఒకటి గుర్తుపెట్టుకో, నీకు ఏం జరిగినా వదిలేయాలి.
తిడతారు, కొడతారు, అవమానాలు పరుస్తారు, కష్టాలు వస్తాయి, రకరకాలన్నీ వస్తాయి. నిన్ను నువ్వు లెక్కలో తీసుకోకూడదు. ఉపేక్షించుకోవడం అంటే నిన్ను నువ్వు లెక్కలో తీసుకోకూడదు. లోకం ఎక్కడ ఆలోచన చేస్తుందంటే, నేను ఎంత గొప్పనో తెలుసా, నాకు ఎంత బలం ఉందో తెలుసా, నన్ను ఎంతమంది పొగడాలో తెలుసా, ఇవన్నీ కూడా లోకం అనుకుంటది. కానీ క్రైస్తవంలోకి వచ్చిన తర్వాత, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత కష్టపడడం ఉంటది, అవమానపడడం ఉంటది, మనల్ని మనం తగ్గించుకోవడం ఉంటది. ఓకేనా? కనుక అందరూ అందుకే క్రీస్తు దగ్గరికి రాలేరు, అందరూ క్రైస్తవ్యంలో నిలబడలేరు. యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాడు ఉపేక్ష తనను తాను వదిలేసుకోవాలన్నమాట. ఉపేక్షించుకోవడం అంటే తనను తాను వదిలేసుకోవాలి. ఎట్టున్నా పర్లేదు ప్రభు నీకు స్తోత్రం అనేటట్లు ఉంటేనే నువ్వు నన్ను వెంబడించు అంటున్నాడు ప్రభు. దానికే జీతం తర్వాత, దానికే జీతం తర్వాత. రెండో మాట ఏమంటున్నాడు? తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఏమంటే ఒక యాభై కేజీలు బరువు భుజాన్న పెట్టుకొని ఉంటే హాయిగా పాట పాడుతా పోవచ్చు కదా, అంతేనా? అంతే కదా అమ్మా? ఒక యాభై కేజీలు బరువు భుజానో లేకపోతే నెత్తి మీద పెట్టుకో ఉన్నారనుకో, హాయిగా వెళ్ళొచ్చా, సంతోషంగా వెళ్ళొచ్చా? కాదు. యాభై కేజీల బరువు భుజం మీద నెత్తి మీద ఉంటే నడి నడిచేవాడికి ఎంత బాధ ఉంటుందో, ఎంత కష్టం ఉంటుందో, ఎంత అలుపు వస్తుందో, ఎలాంటి పరిస్థితి, ఎప్పుడు దించేస్తే బాగుండు అనిపిస్తుందో, అలాంటి పరిస్థితి యేసు ప్రభు దగ్గర భక్తి. తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడి, సిలువను ఎత్తుకొని ఎప్పుడు దించాలి అది? ఈ సిలువ ఎప్పుడు దించాలి? చనిపోయిన రోజు దిగి దించుతుంది ఆ సిలువ. ఈ భూమి మీద యేసు ప్రభును నమ్మిన వాడు చనిపోయిన రోజు ఆ బరువు దించుకుంటాడు. యేసు ప్రభును నమ్మిన రోజు కాడి నుంచి భుజం మీద బరువు పడిపోతుంది, సిలువ. అదేనా అక్కడ ఉంది? అదే ఉందా ఎక్కడ? తన సిలువను ఎత్తుకొని ఎత్తుకొని వెంబడించాలా, పక్కన పెట్టి కాసేపు అట్ట ఉండి వెంబడించాలా? ఎత్తుకొని వెంబడించాలన్నాడు. అంటే టోటల్ గా యేసు ప్రభు దగ్గరకు వచ్చిన వాడికి, యేసు ప్రభు చెప్పినట్టు బతకాలనుకున్న వాడికి, యేసు ప్రభువును వెంబడించాలనుకున్న వాడికి, ప్రార్థన చేసేవాడికి, చర్చికి వచ్చేవాడికి, నీతిగా బతకాలను అనుకున్న వాడికి ఈ లోకంలో కష్టాలే ఉంటాయి, అవమానాలే ఉంటాయి.
చనిపోయే పరిస్థితి వస్తుంది, దానికి నువ్వు రెడీ అయితే సిలువ ఎత్తుకో, బాప్తిసం తీసుకో, చర్చికి రా. లోకంలో దొరికినట్టు ఏదో ఇక్కడ దొరుకుతుంది అని చెప్పి అనుకోకూడదు. దేవుడే చెప్తున్నాడు, అది ఇవ్వను, అది ఇక్కడ ఇవ్వను అంటున్నాడు. అది ఇక్కడ ఇవ్వను, నీకు సింహాసనం భూమి మీద ఇవ్వను, పరలోకంలో ఇస్తాను అన్నాడు. కనుక ముప్పై ఐదవ వచనంలో అంటున్నాడు, తన ప్రాణమును రక్షించుకొనుగోరువాడు దానిని పోగొట్టుకొనును. ఈ భూమి మీద నేను చనిపోకూడదు, నేను చనిపోకూడదు, నేను చనిపోకూడదు అనిగా నువ్వు అనుకుంటుంటే యేసు ప్రభు చెప్పినట్టు బతకలేడు. అమ్మో రోగం వస్తే నేను చనిపోతానేమో, డబ్బు లేకపోతే నేను చనిపోతానేమో, మనుషులు లేకపోతే నేను చని ప్రాణానికి చావుకి భయపడేవాడు యేసు ప్రభు దగ్గర నిలబడడు. తర్వాత ఏమంటున్నాడు? నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని రక్షించుకొనును. చూడండి, నువ్వు కానీ ఈ లోకంలో నాకు చావు రాకుండా బతకాలని యేసు ప్రభు దగ్గరకు వస్తే మాత్రం నీకు పరలోకం రాదు. మరి ఎలాగ పరలోకం వస్తుంది? పరలోకం అంటే ఏంటి? మరణము లేని లోకం, నిత్య జీవపు లోకం, రోగాలు లేని లోకం, ఆనంద లోకం, మహిమగల లోకం, కీర్తించే లోకం, ఘనపరిచే లోకం, ప్రేమ దొరికే లోకం, దేవుడు ఉండే లోకం, దేవుడితో ఉండే లోకం, ఆకలి దప్పులు లేని లోకం. ఊరికనే దొరికిద్ది ఏంటి మనకి? ఊరికనే దొరుకుతుందా అలాంటి లోకం? దొరకదు. జీతం ఊరికనే దొరుకుతుందా? నేను దీవెన నీకు ఊరికనే ఇస్తున్నారా జీతం? ఏమా నీకు ఊరికనే ఇస్తున్నారా?
Yes.
ఆ పొద్దున్నే లగిసి ఎంత చాకిరి చేస్తే నీకు జీతం వస్తుంది కదా. పరలోకం ఇవ్వడానికి పని ఉంది. దేవుడు అందరిలాగా నువ్వు ఎలా బతికినా పర్లేదు పరలోకానికి వెళ్ళిపోతావు అనేది కాదు బైబిల్ గ్రంథం. నువ్వు నేను చెప్పినట్టుగా నీతిగా బతికితేనే, చావుకైనా సిద్ధమైతేనే, అన్నీ ఓర్చుకుంటేనే, అన్నీ నష్టపోతేనే, నా నిమిత్తము సువార్త నిమిత్తం నీ ప్రాణం పోగొట్టుకోవడానికి రెడీ అయితే రా చర్చికి. సేవ దేవునికి సేవ, యేసుక్రీస్తు సేవ, యేసుక్రీస్తు శిష్యుడు అంటే ఏమనుకుంటున్నావు? శిష్యురాలంటే ఏమనుకుంటున్నావు? భూమి మీద సుఖం కోరని వాడే క్రైస్తవుడు, భూమి మీద పేరు కోరని వాడే క్రైస్తవుడు. త్యాగం చేయడానికి వచ్చిన జీవితమే యేసు ప్రభు దగ్గర శిష్యరికం. ఇది యేసు ప్రభు చెబుతున్నటువంటి తన శిష్యులకు ఉండవలసిన అర్హత, పరలోకం ఇచ్చే వారికి ఉండవలసిన అర్హత. కాబట్టి మీరేమంటున్నారంటే, మీరేమంటున్నాం మనం ఏం వింటున్నామంటే, దేవుడు పరలోకాన్ని ఊరికనే ఇస్తాననలేదు. మనం ఏం వింటున్నామంటే చావుకైనా సిద్ధపడకుండా పరలోకం ఇస్తాననలేదు. నువ్వు చనిపో, నా నా నిమిత్తం, సువార్త నిమిత్తం చావడానికైనా సిద్ధపడితేనే నీకు పరలోకం దొరికిద్ది అంటున్నాడు. కాబట్టి నన్ను పొగడలేదు, నన్ను సుఖపరచలేదు, నాకివ్వలేదు, నన్ను చూడలేదు, ఈ మాటలు జాంతానే క్రైస్తవ్యంలో. నువ్వు దేవుడి కోసం బలవడానికి వస్తే, నీ ప్రాణాన్ని పక్కన పెట్టేస్తే, నీ విలువని పక్కన పెట్టేస్తే, అప్పుడు నీకు ఒక రూపం ఏర్పడుతుంది. ఆ రూపమే తగ్గింపు రూపం, క్రీస్తు రూపం. ఓకే, ఇప్పుడు యేసు ప్రభు హతసాక్షి అయ్యాడు అని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రేమైన దేవుని బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభుని అసలు ఎందుకు చంపారు, ఎవరు చంపారు, ఎలా చంపారు అనగానే మనం కానీ ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ఎందుకు చంపబడ్డాడు? యేసుక్రీస్తు ఎందుకు చంపబడ్డాడంటే మొదటి పేతురు మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో చూడండి ఒకసారి. మొదటి పేతురు మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఎవరు యేసుక్రీస్తును చంపారు, ఎందుకు చంపారు, ఎలా చంపారు అనే విషయాలు చూద్దాం. మొదటి పేతురు మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం.
దేవుని చిత్తము అలాగున్న యెడల
మొదటి పేతురు ఆ మూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదవండి.
దేవుని చిత్తము అలాగున్న యెడల కీడు చేసి
పద్దెనిమిది మొదటి పేతురు మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఏలయనగా ఆ
ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు
మనలను దేవుని వద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారి శ్రమపడెను.
అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒకసారి శ్రమ.
యేసుక్రీస్తు ఎందుకు చంపబడ్డాడంటే పాపులైన మనుషులందరికీ దేవుడు గురించి చెప్పడానికి చెప్పినప్పుడు, చెబుతున్నప్పుడు పాపులైన మనుషులందరినీ దేవుని వద్దకు తేవాలని యేసు ప్రభు ప్రయత్నం చేసినప్పుడు అందుకు యేసు ప్రభు చెబుతున్న మాటలు నచ్చక, యేసు ప్రభు చెబుతున్న నీతి నచ్చక, ఆయన్ని నమ్మక చాలా మంది ఆయన మీద పగ పెట్టుకొని ఆయనను చంపాలనుకొని కుట్ర పన్నారు. పరలోకం గురించి యేసు ప్రభు చెప్పడానికి వచ్చాడు. దాన్ని నమ్మని వాళ్ళకి యేసు ప్రభు మీద పగైంది. పరిశుద్ధంగా నీతిగా బతుకుతున్నాడు. అందరేమో దొంగలుగా, వ్యభిచారులుగా, నరహంతకులుగా, బూతులు మాట్లాడే వాళ్ళుగా, రకరకాలుగా పాపులుగా బతుకుతున్నారు. ఈయనేమో పరిశుద్ధంగా బతుకుతున్నాడు. కనుక దొంగల్ని దొంగ అంటున్నాడు, వ్యభిచారులు వ్యభిచారు అంటున్నాడు, ఇలా నడవాలంటున్నాడు, ఇలా మాట్లాడకూడదు అంటున్నాడు అనేసరికి వాళ్ళ కోపం వచ్చేసింది ఈయన మీద. మా మా తప్పులన్నీ ఎత్తి చూపిస్తావా? మా పాపాలన్నీ ఎత్తి చూపిస్తావా? మేము ఎలాగ బతకాలో మాకు చెబుతావా? మాకెంత పేరు వస్తుంటే ఆ పేరును చెడగొడతావా అని దేవుని వద్దకు యేసు ప్రభు మనుషులను తీసుకురావడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ కారణాన్ని బట్టి యేసు ప్రభుని చంపేశారు. యేసు ప్రభు దేవుడు గనుక, తండ్రి అయిన దేవుడు పంపగా భూలోకానికి వచ్చాడు గనుక, ఆయన బతికినట్టు ఈయన కూడా బతుకుతున్నాడు. కాబట్టి ఈ నీతిమంతుణ్ణి చూసి పాపులు వాళ్ళ క్రియలు చెడ్డవి కనుక, ఈయన క్రియలు మంచివి కనుక ఆయన మీద కుట్ర పన్ని చంపేసింది. ఇంకో వచనం కూడా చూద్దాం. యోహాను ఎనిమిది నలభై, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వచనం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై వచనం చదవండి.
దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడనైనా
దేవుని వలన వినిన సత్యమును మీతో చెప్పిన వాడనైనా నన్ను మీరిప్పుడు చంప వెతుకుచున్నారే, అబ్రహాము అట్లు చేయలేదు.
నన్ను మీరు మీరిప్పుడు చంపవెతుకుచున్నారే, అబ్రహాము అట్లు చేయలేదు.
చూసారా? దేవుని వలన వినిన సత్యము మీతో చెప్పిన వాడనైన నన్ను మీరు చంప వెతుకుచున్నారు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి తండ్రి పరలోకంలో ఉన్నాడు, సృష్టికర్త అయిన దేవుడు పరలోకంలో ఉన్నాడు.
మీరు నా మాట నమ్మండి, నన్ను నమ్మండి, నేను చెప్పినట్టుగా బతకండి అనే అనే సత్యము. నరకం ఉంది జాగ్రత్త, పాపం చేస్తే నరకంలో పడతారు, మీరు నన్ను నమ్ముకొని నేను చెప్పినట్లుగా నీతిగా బతికితే పరలోకం వెళ్తారు అని దేవుని గురించిన, పరలోకం గురించిన, నరకం గురించిన, సాతాను గురించిన, పాపము గురించిన సత్యము యేసుక్రీస్తు చెప్పిన చెప్పినందుకు యేసు ప్రభుని చంపడాలని చంపాలని సిద్ధపడ్డారు. నేను ఇందాక మీకు చెప్పాను ఫస్ట్లో ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, ఏం జరిగిందో. సిలువ సువార్త, సత్యము సువార్త. ఈ బైబిల్ పట్టుకొని ఈ బైబిల్లో ఉన్నది చెప్పడానికి బయలుదేరేవాడు, నీతిగా బతకడానికి బయలుదేరే ప్రతి వాడు దెబ్బతింటాడు, కొట్టబడతాడు, అవమానపడతాడు, అవసరమైతే చంపబడతాడు, ఖచ్చితమది. ఎవరైతే ఈ బైబిల్ పట్టుకొని అబద్ధాలు ఆడుతున్నారో, ఈ బైబిల్ పట్టుకొని లోకంలో బతికినట్టు బతుకుతున్నారో వాళ్ళకేం కష్టాలు రావు. వాళ్ళు మోసగాళ్లతో మోసగాళ్ళు అయ్యారు, దొంగలతో దొంగలు అయ్యారు, వ్యభిచారులతో వ్యభిచారులు అయ్యారు, నరహంతకులతో నరహంతకులు అయ్యారు, ధనాశపరులతో ధనాశపరులు అయ్యారు. కనుక వాళ్ళంతా ఒక పార్టీయే. మరి ఎవరిని చంపుతారు ఈ లోకం? ఎవరిని చంపుతుందంటే యేసుక్రీస్తును నమ్ము, ఆయనే నిజమైన దేవుడు, నీతిగా బతుకు అనేవాడి మీద కోప్పడుతుంది ఈ లోకం. నీతిగా బతుకుతున్న వాడి మీద కోప్పడుతుంది. తల్లిదండ్రుల మాట విని తల్లిదండ్రులు పెళ్లి చేసుకో పెళ్లి చేసే వరకు ఆగు, తొందర పడబాక, లవ్ చేయబాక అని చెప్పామనుకో, ఆ పగ పెట్టేసుకుంటారు. పెట్టుకుంటారా? పెట్టుకుంటారు పెట్టుకుంటారు. అవ మందు అమ్మే వాడి దగ్గరికి వెళ్ళి మందు బాక మందు అమ్మబాక అన్నాం అనుకో, వాడు ఏం చేస్తాడు? దండేస్తాడా? లేడు. వ్యభిచారం చేసే వాళ్ళ దగ్గరికి వ్యభిచారం చేయొద్దన్నాం అనుకో, వాళ్ళు సంతోషపడతారా? కాదు. కనుక లోకమంతా పాపముతో నిండిపోయినందున ఆ పాపులైన మనుషులను ప్రేమతో రక్షించాలనుకొని వచ్చిన యేసయ్యని చంపేసింది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఇంకో మాట కూడా చదువుతాను. యోహాను, అదే యోహాను ఐదు పద్దెనిమిది చదవండి. ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదవండి.
ఆయన విశ్రాంతి
ఆయన విశ్రాంతి దినారా దినాచారము మీరుట మాత్రమే గాక దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తనను దేవునితో సమానునిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నము చేసిరి.
దేవుడు తన సొంత తన్ను దేవుని ఇందు నిమిత్తం యూదులు ఆయనను చంపవలెనని మరి ఎక్కువగా ప్రయత్నం చేసి.
యేసు ప్రభు నేను దేవుని అని చెప్పుకున్నాడు. నువ్వు దేవుని అని చెప్పుకుంటున్నావా? మరి మా దేవుళ్ళు ఏం కావాలి? కుట్ర. మేము అనుకున్న దేవుడు ఏం కావాలి? మేము పూజిస్తున్న దేవుడు ఏం కావాలి?